Hello friends, welcome back to our channel. Multiple independently targetable re entry vehicle టెక్నాలజీతో దేశీయంగా అభివృద్ధి చేసిన Agni-5 క్షిపణి యొక్క మొదటి విమాన పరీక్షను భారతదేశం విజయవంతంగా నిర్వహించింది. 3 సంవత్సరాల క్రితం పాకిస్తాన్ 2750 కిలోమీటర్ల షాహీన్ 3 క్షిపణిని ఉపయోగించి బహుళ స్వతంత్రంగా టార్గెట్ చేయగల రీ ఎంట్రీ వెహికల్ సాంకేతికతను అభివృద్ధి చేయడానికి ప్రయత్నించింది. ఒక్కో వార్హెడ్ 2 కిలోమీటర్ల దూరంలో భూమిని తాకింది. అయితే డిఆర్డీఓ ఉన్నతాధికారులు ఘోరంగా విఫలమయ్యారు. సోమవారం సాయంత్రం భారతదేశం Agni-5 క్షిపణిని 3 MIRVలతో 3000 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం పరీక్షించింది. అయితే క్షిపణి పరిధి 5000 కిలోమీటర్ల. క్షిపణి పేరు MIRVకి కీలకం, ఎందుకంటే అంతరిక్షంలో వార్హెడ్ విడిపోతుంది మరియు సెకనుకు 6 కిలోమీటర్ల వేగంతో ఘర్షణ కారణంగా క్షిపణి అగ్నిగోళాన్ని పోలి ఉండే వాతావరణంలోకి తిరిగి ప్రవేశిస్తుంది. ప్రతి వార్హెడ్ వేరువేరు వేగంతో క్రిందకు వస్తుంది మరియు దాదాపు 200 కిలోమీటర్ల ప్రభావ బిందువును వేరు చేస్తూ భూమిని తాకుతుంది. వార్హెడ్ను కార్బన్ మిశ్రమాలతో తయారు చేయకపోతే విచ్ఛిన్నం కావచ్చు కాబట్టి ఇది కీలకమైన దశ కాబట్టి MIRVకి తిరిగి ప్రవేశించడం కీలకం. భారత్ ఇప్పటికే 3700 కిలోమీటర్ల range K4 submarine launch ballistic క్షిపణిని పరీక్షించడంతో Agni-5 యొక్క విజయవంతమైన పరీక్ష భారతదేశం యొక్క అణు క్షిపణి ఆయుధాగారం ఎటువంటి శత్రువునైనా అరికట్టడానికి సిద్ధంగా ఉందని మరియు అగ్ని పీని అభివృద్ధి చేయడానికి ఇప్పటికే పనిచేస్తున్నట్లు వెల్లడించింది. బహుముఖ క్షిపణుల ఉత్పత్తి. పాకిస్తాన్ మరియు దాని పెద్ద సోదరుడు చైనా భారతదేశంతో అసమాన సాంప్రదాయక శక్తి స్థాయిలను పేర్కొంటూ Islamabad fissile material cut off ట్రీటీపై సంతకం చేయలేదని నిర్ధారించుకోవడానికి Agni-5 పరీక్షను ఉపయోగిస్తాయి. అయితే Agni-5 MIRV అనేది 1950లో క్రూరమైన బలాన్ని ఉపయోగించి టిబెట్ను సైనికంగా ఆక్రమించిన తర్వాత కూడా భారత భూభాగాల్లోని కొన్ని భాగాలను ఆశించే విస్తరణవాద చైనాను నిరోధించడమే. వాస్తవం ఏంటంటే మార్చి 7న భారతదేశం టెస్ట్ ట్రయల్స్ కోసం నోటోమ్ జారీ చేసిన తర్వాత మార్చి 7, 8 రాత్రి మలక్కా స్ట్రైట్ను దాటిన హంగ్ 01తో Agni-5 పరీక్షను పర్యవేక్షించడానికి జియాంగ్ యాంగ్ హంగ్ క్లాస్కు చెందిన 2 గూఢచారి నౌకలను PLA నిలబెట్టింది. The hung 01 ప్రస్తుతం వైజాగ్కు పశ్చిమాన 500 కిలోమీటర్ల దూరంలో ఉంది. దక్షిణ హిందూ మహాసముద్రంలో పరీక్షించిన భారత క్షిపణి ప్రభావాన్ని పర్యవేక్షించడానికి సోదరి నౌక హంగ్ 03 మాల్దీవుల EEZ వెలుపల ఉంది. MIRV సన్నద్ధమైన Agni-5ను పరీక్షించాలనే భారతీయ నిర్ణయం చాలా వరకు చైనా మధ్యంతర శ్రేణి అణు బాలిస్టిక్ క్షిపణులను వేగంగా అభివృద్ధి చేస్తోంది.
ఎందుకంటే ఇది అమెరికా మరియు రష్యా మధ్య ఇప్పుడు వాస్తవంగా పనికిరాని ఇంటర్మీడియట్ రేంజ్ న్యూక్లియర్ ఫోర్సెస్ ఒప్పందంలో ఎప్పుడూ భాగం కాదు. 1987 బహుళ వార్హెడ్ల కారణంగా ప్రతి న్యూక్లియర్ వార్హెడ్ వేర్వేరు వేగాలు మరియు ప్రత్యేక లక్ష్యాలను కలిగి ఉన్నందున Agni-5 క్షిపణి నిరోధక కవచాల ద్వారా అడ్డగించబడదు. భారతదేశం మార్చి 15, 16 మధ్య నోటంలను జారీ చేసినప్పటికీ లక్ష్యం సాధించబడినందున మరియు ప్రాజెక్టు నిర్వాహకులు ప్రధాన కార్యాలయానికి తిరిగి వచ్చినందున ఇకపై టెస్ట్ ఫైరింగ్లు ప్లాన్ చేయలేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. ప్రాజెక్టు డైరెక్టర్లు ఇప్పుడు భారతీయ బాలిస్టిక్ క్షిపణి ట్రాకర్ INS Dhruv ద్వారా రికార్డు చేయబడిన క్షిపణి యొక్క పదం మరియు ఇతర వేరియబుల్స్ను పరిశీలిస్తారు. అవసరమైతే ఏదైనా కార్యాచరణ మార్పులు చేస్తారు. మిషన్ దివ్యాస్త్రం విజయవంతమైంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.